నమస్తే, welcome to D T V news. Chhatrapati Shivaji Maharaj జీవితం స్ఫూర్తిదాయకమని కొంతం సంగీత్ అన్నారు. మరాఠా యోధుడు, మహారాష్ట్ర సామ్రాజ్య నిర్మాత ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి వేడుకలు గురువారం గ్రేటర్ వరంగల్ పన్నెండవ డివిజన్లో ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కొంతం సంగీత్ మాట్లాడుతూ శివాజీ తల్లి జిజియా భాయ్ చిన్నతనం నుండి భారత రామాయణ గాథలు చెప్పి వీర లక్షణాలను ఉగ్గుపట్టిందన్నారు. అనతి కాలంలోనే యుద్ధ తంత్రాలతో పట్టు సాధించి మహారాష్ట్ర సామ్రాజ్య స్థాపన లక్ష్యంగా వ్యూహాలు రచించిన శివాజీ పదిహేడేళ్ల వయసులోనే కోటలను స్వాధీనపరుచుకుని సుదీర్ఘకాలం పరిపాలన సాగించిన ఎన్నడూ పవిత్ర స్థలాలను ధ్వంసం చేయలేదన్నారు. యుద్ధంలో పట్టుబడిన ఖైదీలను, పిల్లలు, స్త్రీలకు సాయం చేశాడని గుర్తు చేశారు.
జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈనాటి ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి పురస్కరించుకొని పన్నెండవ డివిజన్ కి సంబంధించిన ఒకటో డాక్టర్స్ కాలనీ, రెండవ డాక్టర్స్ కాలనీ, బాలాజీ సంఘం, అదేవిధంగా Kothawada area, eighty feet road, అక్కడి నుండి దేశాయిపేట నుండి అదేవిధంగా పోచమ్మ సర్కిల్ వరకు ఈరోజు శివాజీ దండు మొత్తం శివాజీ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ శివాజీ జయంతి ఘనంగా నిర్వహించడానికి సహకరించిన యువతకు, అదేవిధంగా పెద్దలకు, అదేవిధంగా నా అభిమానులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ కొంతం సంగీత్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం. ఛత్రపతి శివాజీ గారికి మరాఠాధిపతి, హిందూ సామ్రాజ్యవాది అనే పేరు గలదు. ఛత్రపతి శివాజీ గారు వారి చిన్నతనంలో వారి తల్లి జిజియాబాయి గారి ఆలన పాలనలో రామాయణ, మహాభారత మరియు ఎన్నో వీరగాథలను అలవర్చుకొని వారి పదిహేడవ ఏటన మొదటి యుద్ధాన్ని చేసి బీజాపూర్కు సంబంధించిన కోటను స్వాధీనం చేసుకొని అక్కడి నుంచి మొదలైన ప్రస్థానం దాదాపుగా కొన్ని వందల యుద్ధాల ద్వారా కొన్ని వందల కోటలను స్వాధీనపరచుకోవడం జరిగినది. ఈ కోటల్లో ఉన్న ప్రజలందరినీ కూడా శివాజీ మహారాజ్ గారు ప్రజాసేవయే ధ్యేయంగా వారందరినీ కూడా తన సొంత బిడ్డలుగా చూసుకుంటూ హిందూ ధర్మ పరిరక్షణ కొరకై ఎన్నో యుద్ధాలు కూడా చేయడం జరిగినది. హిందూ ధర్మ పరిరక్షణ కొరకు శివాజీ మహారాజ్ గారు కొన్ని వందల యుద్ధాలు చేయడం, తద్వారా వారికి ఛత్రపతి అనే బిరుదు కూడా రావడం జరిగినది. ఈ సందర్భంగా పన్నెండో డివిజన్లోని వివిధ కాలనీల్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాలను పెద్దలను, పిన్నలను, యువతలను అందరినీ కలుపుకొని పోయి వారికి పాలాభిషేకాలు మరియు పుష్పాభిషేకాలు చేయడం జరిగినది. ఈ సందర్భంగా దేశాయిపేట నుండి మొదలుకొని ఒకటో డాక్టర్స్ కాలనీ, రెండవ doctors colony, Kothawada, eighty feet road, అటు నుండి పోచం మైదాన్ మీదుగా శివాజీ మహారాజ్ గారి యొక్క శోభాయాత్ర నిర్వహించడం జరిగినది. నమస్తే.